1 2 3 jump. అది జంపు. కూర్చొని ఉండేది జంపు.
రేపటి నుంచి నువ్వు కూడా ఫోన్ చేసుకో అమ్మా.
2 3 jump jump. వా లా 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 లా. ఏం చేశాడు అన్న? లాలా బాత్ చేస్తున్నాడా?
ఓకేనా? 3
అక్క ఏం చేస్తుంది? బాతా. ఈ స్విమ్మింగ్ కాదు ఇది, బాత్ చేయడం వాళ్ళు. అవును, వాళ్ళు బాతే చేస్తున్నారు, స్విమ్మింగ్ చేయడం. అత్త ఏం చేస్తుంది? అత్త ఏం చేస్తుంది?
I am this so long because
బాతా. దాత్రి
again 3 2
Dhatri Dhatri ఏం చేస్తుంది? అన్నా
Dhatri mummy ఏం చేస్తుంది?
దా లాలా బాత్.
మమ్మీ
అక్క అత్త
మమ్మీ నేను చూసి ఎట్ట చూస్తున్నాను చూడు.
బాత్.
దత్తు
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో.
చూడు చూడు.
దా.
3
ఆ. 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 ఓకే, అట్ట స్విమ్ చేయాలా? ఆ. అబ్బా, ట్రైనర్ ఈమె మాకు చెప్తుంది ఎట్లా స్విమ్ చేయాలో. ఎట్లా స్విమ్ చేయాలమ్మా? అట్లా చేయాలా?
దత్తు ఇక్కడ లాగా
1 2 3 జంప్ అనాలా? ఆ? ఆ?
మ్యామ్ దాత్రి మ్యామ్ మనం వెళ్ళిపోతున్నాం మ్యామ్.
ఆ? ఆ. ఆ. ఆ.
ఇది రాలా దాత్రి.
అక్కడ నిలబడుకోవాలా? అక్కడికి వెళ్ళాలా తర్వాత? ఓకే. నెక్స్ట్ ఏం చేయాలా?
జంప్.
నెక్స్ట్
జంప్ చేసి లాలా అనాలి.
అట్లా కూర్చొని దిగాలన్నమాట ఫస్ట్.
ఓకే,
అట్లా కూర్చోవాలా?
కూర్చొని లాలా లాలా అని మళ్ళీ దిగాలి.
ఆ. ఆ. ఆ.
ముందు కాళ్ళకున్న లేదో చూసుకొని మళ్ళీ దిగాలి.
ఆ. ఆ తర్వాత ఓకే, అట్లా జంప్ చేయాలా? ఓకే, అలా నేర్చుకోవాలన్నమాట స్విమ్మింగ్.
అది మళ్ళీ కాలు తుడుచుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఎక్సర్సైజ్. ఏం చేయాలి రాత్రి మేడం?
చెప్పు, ఏం చేయాలి దాత్రి? చెవు పట్టుకోవాలా? నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్ రాత్రి
యాక్. నెక్స్ట్ తుడుచుకోవాలి.
తుడుచుకోవాలి. అటు ఊగాలి.
అదో జంప్ చేయాలా వద్దా?
నెక్స్ట్. అక్కడ. నెక్స్ట్. Swimming training అది. No, no. Okay. ఆ తర్వాత? అది.
Hey, hey, don't disturb me.
అదేందా? ఓం చూస్తున్నావు? ఏమైంది? ఏమైంది? అట్లా చేయొద్దంట, అట్లా జంప్ అంటే చేయవాక. సరే రా, నువ్వు రా.